Welcome to maa vuri tarot. Dear viewers, మీరు ఆపాలి అనుకుంది జరగదు అని ఏంజల్ చెప్తున్నారు. ఏ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక పెద్ద మనిషి మీ గురించి నిజాలు తెలియకూడదని ఇంకొకరికి ఆఫర్ ఇస్తున్నారంట. లిమిటెడ్ టైం ఆఫర్ అండి. ఏంటో ఆఫర్, ఏం చేయమని చెప్తున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అనుకుంది జరగదు అని అన్నారు కదా, ఏం జరగదు? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఎవరైతే వర్క్ ఆన్ చేస్తున్నారో జస్టిస్ కోసం, వా ఎవరైతే ఇంట్లో double one is a significant, ఇద్దరు వ్యక్తుల విషయంలో వర్క్ ఆన్ చేస్తున్నారో, హోమ్ లైఫ్ లేకుండా చేయాలని, జస్టిస్ జరగకుండా ఆపాలని చెప్పి ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ విషయంలో మీరు అనుకుంది నిజమే, మీరు అనుకుంది కరెక్టే. ఖచ్చితంగా అయితే స్టక్ అయ్యేలా చేయాలి, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంట్లో ఇద్దరికి they are detached అండి. వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే ఇంకా చేదుగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? మిమ్మల్ని మిమ్మల్ని కేర్ చేయాల్సిన వాళ్ళు చేదుగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి కారంగా ఉంటుంది మిమ్మల్ని చూస్తుంటే. ఓకేనా? మీకు డబ్బులు రాకూడదు, మీరు డబ్బులు చేతులు మార్చకూడదు, మీ దగ్గర డబ్బులు ఒక దగ్గర వస్తే ఇంకో దగ్గర పెట్టుకోవడం, కొనుక్కోవడం లాంటివి చేస్తున్నారు, అలాంటివి చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా చెప్పండి angels. Yes, within one year అండి, మీరు అనుకుంది ఇద్దరు విషయంలో ఏం జరుగుతుంది అంటే విత్ ఇన్ వన్ ఇయర్లో కొలుక్కొచ్చేస్తుంది. ఇంట్లో వాళ్ళ విషయంలో, legal మ్యాటర్స్లో, అండ్ ఇంట్లో ఒకరి విషయంలో ఎవరైతే హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి, అండ్ ఇంట్లో ఇద్దరి విషయంలో ఎవరైతే పార్ట్నర్షిప్, పర్సనల్ లైఫ్ లేకుండా చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే ఇద్దరి విషయంలో ఏఆర్ is a significant, అందరూ కలిసి ఎవరైతే రూట్ వేస్తున్నారో ఇద్దరి విషయంలో, వాళ్ళ యొక్క క్రియేషన్ అనేది అడ్డం తిరుగుద్దండి. వాళ్ళు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఎవరైతే మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారో వారి ప్రయత్నమే మిస్సింగ్ అండి. అసలు వాళ్ళు అనుకుందే జరగదు. ఈ ప్రయత్నంలో ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని శాశ్వతంగా తలకిందులు చేసేయాలి. ఐస్ is a significant, ఓకేనా? ఐస్ చేసేయాలి, ఐస్ చేసి వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలని అనుకుంటున్నారు. ఎవరు అంటే sister is a significant, father sister, neighbour sister. Take as resonate, very specific message అండి. ఇక్కడైతే ఫ్యామిలీ సిస్టరే కనిపిస్తుంది. ఎస్, మీరు అనుకుంది నిజమే. డబ్బులు ఇచ్చి మరి వారి యొక్క పార్ట్నర్ డబ్బులు ఇచ్చి. పెంటకల్స్ is a significant, అవకాశంగా తీసుకోమని చెప్తున్నారంట. ఏదైతే పని చేస్తున్నారో ఆ పని విషయంలో ముందుకు వెళ్లకుండా చేయాలి. ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు ట్రావెలింగ్లో జీవితాన్ని ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి చెప్తున్నారంట. ఇంట్లో ఒకరికి అవకాశంగా తీసుకోమని చెప్పి ఎదురు డబ్బులు ఇస్తున్నారంట. ఇక్కడ ఎవరైతే ఇద్దరు ఇద్దరు తొక్కేద్దాం అని అనుకుంటున్నారో ఒక యంగ్ పర్సన్ అండి, ఎవరైతే మీ ఇంట్లో వాళ్ళే యంగ్ పర్సన్ తొక్కేద్దామని అనుకుంటున్నారో ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని కూడానండి, ఇద్దరిని మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాలని ఇంకా న్యాయం అనేది లేకుండా చేసేయాలి. Four thirty is a significant, thirty thirty one is a significant, twenty eight is a significant ages అండి, twenty eight thirty thirty one. దారి చూస్తున్నారంట. Double one nine is a significant. అవకాశం అవకాశం రెండు అవకాశాల కోసం ఇద్దరు విషయంలో అవకాశంగా తీసుకోవడం కోసం ట్రావెలింగ్ ఎప్పుడు చేస్తారు అని చెప్పి ఆర్డిఎస్ రోడ్డు విషయంలో ఓకేనా ఫుల్ స్టాప్ చేస్తున్నారు, ఫుల్ స్టాప్ పెట్టేయాలని చెప్పి చూస్తున్నారంట. ఇద్దరికి న్యాయం జరిగిపోతుంది, ఇద్దరి విషయాల్లో జస్టిస్ జరిగిపోతుంది, ఇద్దరికి అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి, ఇద్దరు పనులు చేసేసుకుంటున్నారు మీ ఇంట్లో వాళ్ళండి. ఓకేనా, ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇద్దరు విషయంలో సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఒంట్లో బాగోకుండా చేసి గతంలో ఒకప్పుడు ఎలా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఆ విధంగా ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. అప్పుడు ఇబ్బంది పెట్టినందుకు ఇప్పుడు వాళ్ళ కర్మ కర్మ అనేది రన్ అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే వాళ్ళ టైం అనేది అయిపోద్ది.
ఎస్, ఖచ్చితంగా. ఎవరైతే సైలెన్స్ చేయాలి, మేము మీరు సైలెంట్గా ఉంటే చూడాలి అని అనుకుంటున్నారో వాళ్ళు భ్రమల్ని, ఇల్యూషన్ని మీ మీదకు వేయడానికి చూస్తున్నారు. మీరు ఇది, మీరు ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ మీరు మాట్లాడకూడదు కదా, మాట్లాడితే మళ్ళీ ఇంకొకరు ఇంకొకలా అనుకుంటారు. మీరు ఇలా అంటే వాళ్ళు అలా అనుకుంటారు, మీరు ఇలా అన్నందుకు వాళ్ళు అలా అయిపోయారు. ఇలాంటి ఒక ట్రా డ్రామాని, ఇలాంటి ఒక పెయింటింగ్ని మళ్ళీ మీకు వేద్దామని చూస్తున్నారు కొంతమంది సైలెంట్గా. ఓకేనా? వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఒక ఇల్యూషన్ని, భ్రమని మీ మీదకి వేయడానికి చూస్తున్నారు. మీరేదో తప్పు చేస్తున్నారు, మీరేదో తప్పు చేస్తున్నారు అని అదే రిపీట్ చే చేస్తూ అదే పనులు రిపీట్ చేస్తూ అలా ఒక బ్లేమింగ్ డ్రామా ఆడడానికి చూస్తున్నారు. ఆఖరికి వాళ్ళు ఏదో నిక్కచ్చిగా ఉన్నట్టు, మీరు చేస్తున్న పనిలోనే తప్పు ఉందన్నట్టు నిజానికి మిమ్మల్ని భ్రమలో ఉంచడానికి చూస్తున్నారు. మీ విషయంలో క్రియేట్ చేసేదంతా వాళ్ళే, డ్రామా క్రియేట్ చేసేది వాళ్ళే, పెండింగ్లు పెట్టేది వాళ్ళే, నెగిటివ్ ఎనర్జీస్ చేసేది వాళ్ళే. అండ్ తిరిగి మీరేదో చేస్తున్నారు అని చెప్పి లోకానికి చూపించే ప్రయత్నం కూడా వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ దొరికిపోతారో అని వాళ్ళే చేసేసి మీ మీదకి అదే టైంలో మీ మీదకి వేసేయడానికి చూస్తున్నారు. వాళ్ళు చేసే పాపాలు చేస్తున్నారు పక్క నుంచి, మళ్ళీ ఏమి చేయని మీకు మాత్రం పెయింటింగ్ వేయడానికి చూస్తున్నారు. లోకానికి ఇగో వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు దీనికోసం చూస్తున్నారు. చేసే ప్రతి పనిలోని మీరేదో స్వార్థాన్ని ఆశించి చేశారు అనే ఒక భ్రమలో మిమ్మల్ని ఉంచాలి అని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఒక మ్యానిపులేషన్ టెక్నిక్ అంటారండి. అది ఒక గతంలో ఉంచి గతాన్ని గుర్తు చేస్తూ గతంలో అలా జరిగింది, ఇలా జరిగింది, ఎంత ఒక ట్రాజెడీ. ఓకేనా? ఒక మ్యానిపులేషన్ డ్రామా నాలుగు సైడ్ల నుంచి అన్ని రకాలుగా ఎవరైతే అనుకుంటున్నారో డ్రామా క్రియేట్ చేయాలి అని, నిజానికి వాళ్ళ వాయిస్ వాళ్ళకి చెప్తుంది కాంప్రమైజ్, కాంప్రమైజ్ అయిపోవాలి అని. ఎందుకంటే కాంప్రమైజ్ అవ్వడం తప్ప వేరే పని, వేరే దారి లేదు. దానివల్ల వాళ్ళకి కావాలనుకున్న పని అవ్వదు. ఓకేనా? అండ్ టోటల్గా ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటారో వాళ్ళు సాడ్గా మిగిలిపోతారండి. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతున్నాయి ఇద్దరికి. ఇంట్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇంట్లో ఒకరు నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి, పెట్టుబడి లాభాలు రాకుండా చెయ్యాలి అని చెప్పి, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇంట్లో వాళ్ళని మీ వైపుగా పంపిస్తూ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చెయ్యాలి అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారు. ఇంట్లో ఒకరు కూడా అనుకుంటున్నారు. ఓకేనా? సాధించింది ఏమీ లేదండి. మిమ్మల్ని ఐసోలేట్ చేయలేరు. ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల వాళ్ళు సాధించింది శూన్యం. మీరు మీ పనిలో బిజీగా ఉన్నారు. కంగ్రాచులేషన్స్. ఇంత ట్రాజెడీని వాళ్ళు క్రియేట్ చేస్తున్నా, ఇంత ఇల్యూషన్ని, ఇంత భ్రమల్ని, ఇంత మ్యానిపులేషన్స్ని మేము ఏదైతే ప్రదర్శిస్తున్నా మీరు ఇలా ఉంటారు అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు చేయాల్సిన పనిని ఆపేసి ఇలా కూర్చుంటారు. మీరు మీ పనుల్లో బిజీగా ఉన్నారు.
వాళ్ళు ఏదైతే భ్రమల్లో మిమ్మల్ని ఉంచాలి అనుకుంటున్నారో దానివల్ల వాళ్ళు సాధించింది ఏమీ లేదు. మిమ్మల్ని ఆపడానికి అసలు అవకాశాలు కూడా లేవండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.